నిన్ను గూర్చి చింతించే దేవుడు నీకుండగా నీవెందుకు చింతించాలి? నేను ఒక మాట అంట. మీ పిల్లలు 5వ తరగతో 7వ తరగతో చదువుతున్నారు. టీచర్ గారు చెప్పారు, బాబు రేపు 5,000 రూపాయలు ఫీజు కట్టాలా, మీ మమ్మీ డాడీని అడిగి తీసుకురాని. ఆ 3వ తరగతి చదివే అబ్బాయి, 5వ తరగతి చదివే అబ్బాయి, 7వ తరగతి చదివే అబ్బాయి, బాబోయ్ 5,000 రూపాయలా, మా డాడీ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు అని వాడు ఒక్క నిమిషం కూడా ఆలోచించడు. సాయంత్రం ఇంటికి వస్తాడు, డాడీ డాడీ రేపు 5,000 రూపాయలు ఫీజు కట్టాలి డాడీ, రెడీ చేయండి డాడీ అని చెప్పి వాడు క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు. ఫోన్లో గేమ్స్ ఆడుకుంటాడు. అంతేగాని గడ్డం కింద చేయి పెట్టుకుని 7,000 ఎట్లా కట్టాలా, ఎక్కడి నుంచి వస్తాయి, ఈ 5,000 ఎవరు ఇస్తారు ఆలోచించి ఆలోచించి వాడు ఆలోచించడు. ఎందుకు? మా నాన్న ఉన్నాడు, మా అమ్మ ఉంది, అబ్బా మా అమ్మ నాన్న ఉన్నారనే ఆలోచన వాడిని ఎంత నిశ్చింతగా ఉంచింది. తమ్ముడు చెల్లి, నీవు ఆరాధించే యేసయ్య మీ అమ్మ కంటే శ్రేష్ఠుడు కాదా? నిన్ను కన్న నాన్న కంటే శ్రేష్ఠుడు కాదా? ఇంత మంచి దేవుడు నీకుండగా, నీ గూర్చి చింతించే దేవుడు నీకుండగా నీవెందుకు చింతించాలి? నీవెందుకు ఆలోచించి ఆలోచించి మానసికంగా పిచ్చిదానివైపోవాలి అను. ఇప్పుడు వారు ఏమన్నారు? ఇందును గూర్చి ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు లేదు. ఎస్, నీవు అను, మా గూర్చి చింతించే దేవుడు మాకుండగా మాకెందుకు ఈ చింత? సరే అంటూ అంటూ తర్వాత ఏమన్నారు తెలుసా? 17వ వచనం 3వ అధ్యాయంలో, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించుటకు సమర్థుడు. విన్నారా? మమ్మను రక్షించుటకు సమర్థుడు. నీ వశము కాకుండా ఆయన మమ్మను రక్షించును. రాజా, అగ్నిమంటల్లో నుంచి తప్పించడానికి సమర్థుడు మా దేవుడు. అగ్నిమంటల్లో నుంచి కూడా, అగ్నిమంటల్లో నుంచి మాత్రమే కాదు, నీ చేతిలో పడకుండా కూడా మా దేవుడు మమ్మల్ని తప్పిస్తాడు, తప్పిస్తాడు, సమర్థుడు. ఒకవేళ తప్పించకపోయినా ఆ బొమ్మకు మేము మొక్కం. ఎంత గొప్ప విశ్వాసం! అరే, ఏడంతలైనా ఆ విశ్వాసపు ప్రభంజనం చూడండి, ఆ విశ్వాసపు వాక్కులు చూడండి, విశ్వాసాన్ని ధ్వజంగా పెట్టుకొని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూడండి. ఏడంతలు అధికమైన.